హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగున్నారని కోరుకుంటూ ఉన్నాను. అండ్ మన వీడియో చూసే ముందైతే ప్లీజ్ వీడియోకి లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. ఎక్కువ సోది పెట్టకుండా ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా సౌండ్ ఎక్కువ వస్తుంది కదా, గంజి సౌండ్. అక్కడ ఒక్క చేతితో కలుపుతున్నా కదా, పట్టుకోకుండా. పట్టుకొని కలిపితే సౌండ్ రాదు. ఇంకా పట్టుకోలేదు కదా, అందుకే సౌండ్ ఎక్కువ వస్తుంది. ఇంకా ఇక్కడ మా ర్యాబిట్ వచ్చేసి ఇంకా మేము ఎటు పోతే మాకు మంచిగా అలవాటు అయింది, అది ఎటు పోతే అటే వస్తుంది. దానికి క్యారెట్, కొత్తిమీర, క్యాబేజీ ఇవి వేస్తే మంచిగా తింటూ ఉందన్నమాట. ఇంకా అక్కడైతే కూర్చొని తింటూ ఉంది. క్యాబేజీ వేసిన అనమాట. వేస్తే ఇంక అక్కడ కూర్చొని తింటూ ఉంది. ఇంకా తర్వాత అయితే ఇంక ఇక్కడైతే ఎగ్ కర్రీ అయితే వండుతూ ఉన్నాను. టమాటా, పచ్చిమిర్చి, ఎగ్, ఆనియన్ ఇవన్నీ వేసి ఎగ్ కర్రీ అయితే వండుతూ ఉన్నాను. ఇలా వండడం నేను ఫస్ట్ టైము టమాటా వేయడం. ఒక ఆనియన్ వేసి వండేదాన్ని, కాకపోతే అందులో టమాటా యాడ్ చేసిన చాలా బాగుంది కర్రీ అయితే. ఇంకా అక్కడ వచ్చేసి కర్రీ వండేసినాక తర్వాత అయితే ఈవినింగ్ ఇంకా అక్కడైతే చాయ్ అయితే పెట్టేసుకొని చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట ఈవినింగ్. కాకపోతే వెదర్ అయితే మధ్యాహ్నం కొద్దిగా, సాయంత్రం కొద్దిగా కూల్గా ఉంటుంది. అంటే ఇంకా ఊర్లలో ఎట్లుంటుందో మనకు తెలియదు ఊర్లలో వాతావరణం అయితే. ఇక్కడైతే నార్మల్గా ఉంది చలి. అంటే పొద్దున చలి, పొద్దున అంటే మరీ ఎర్లీ మార్నింగ్ చల్లగా ఉంటుంది, మళ్ళీ నైటు చల్లగా ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం అంటే నార్మల్గా ఉంటుంది అనమాట. ఇంకా రూములలో మాకు ఇక్కడ చల్లగానే ఉంటుంది వెదర్ అనేది. ఇంకా ఊర్లలో మరి ఎంత చలి ఉందో తెలియదు, చాలానే ఎక్కువనే ఉండొచ్చు. ఇప్పుడు చెరువులలో నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కదా, వాటర్ వచ్చేసి ఊర్లలో చలి ఎక్కువనే ఉంటుంది ఈసారి. నీళ్ళు వర్షాలు ఎక్కువ పడి వర్షాల నీళ్ళు చెరువులలో ఎక్కువ ఉన్నాయి కదా, చాలా చలి ఉంటుంది ఈసారి. ఇంకా అక్కడైతే ఇంకా చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట. ఈవినింగ్ ఆయిల్ పెట్టుకుందామని చెప్పేసి కొప్పు అయితే వేసుకున్నా, కాకపోతే ఆయిల్ అయితే పెట్టేసుకోలేదన్నమాట. ఇంకా కర్రీ అయిపోయింది. ఇంకా చాయ్ పెట్టేసుకొని ప్రశాంతంగా టీవీ చూసుకుంటూ చాయ్ అయితే తాగుతూ ఉన్నాను అనమాట. ఇంకా అక్కడ యూట్యూబ్లో టీవీలో తెలుగు ఎక్స్పెరిమెంట్ పెట్టిర్రు అనమాట. ఇంకా చూసుకుంటూ చాయ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. యూట్యూబ్లో పెట్టిళ్ళు. అంటే మాకు మా టీవీకి వైఫై కనెక్ట్ ఉందన్నమాట. ఇంకా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడ యూట్యూబ్ పెట్టుకొని ఇంకా తెలుగు ఎక్స్పెరిమెంట్ పెట్టుకొని చూస్తూ ఉన్నారనమాట పిల్లలు. చాలా బాగుంటుంది వాళ్ళ ఎక్స్పెరిమెంట్. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు పిల్లలు అయితే చూస్తూ ఉంటారు. అయ్యో అందులో నేను కూడా చూస్తానండి దాన్ని అయితే చాలా ఇంట్రెస్టింగ్గా.
మా పిల్లలు మేము ఇంట్రెస్టింగ్గా చూస్తాం అన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి అవి చూడండి, వెయ్యిరా వెయ్యిరా అని చెప్పేసి వాడి మీద ఎక్కి కూర్చో ఉంటుంది. అది తెచ్చాక కూడా ఆగుతలేదు, అదే వాడు తీసేదాకా కూడా ఆగుతలేదు అనమాట. ఎప్పుడెప్పుడు తింటానా అని చెప్పేసి ఆ చిన్నది కట్ చేసినావు కదా నాన్న, చిన్నది వేసి అని చెప్తే మళ్ళీ టోనీ అయితే ఇంకా చిన్నది వేసేసిండు. అది చూడండి ఎంతలో తినేసిందో, మళ్ళీ అది తీసేదాకా కూడా ఆగుతలేదు. వాడి మీదకి ఎక్కేసి ఆట ఆడుతుంది, ఒకటి సినిమా చూపెడుతుంది మాకు రోజు రోజు. ఇంకా కాకపోతే ఇది అంత డర్టీగా అయితే చెయ్యట్లేదండి, మంచిగానే ఉంటుంది, ఎక్కడైనా పెంచుకోవచ్చు దీన్ని. నాకు తెలిసి అయితే అంత డర్టీగా ఏం చేయట్లేదు. కాకపోతే దీనికి 24 గంటలు మేత ఉండాలి కడుపులోకైతే, అదైతే ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. ఇంకా మనుషులు ఎటు పోతే అటే పోతుంది అనమాట. సేమ్ మనకు క్యాట్ లెక్క అనమాట. క్యాట్ అంటే పొద్దున మార్నింగ్ లేవగానే డర్టీ డర్టీ చేస్తుంది కదా ఇంట్లో ఎక్కకన్నా, ఇది కమ్మిన కన్నే చేస్తుంది అనమాట. దీన్ని నైట్ అంతా మనం పెట్టిన కన్నా చేస్తుంది. కాకపోతే అంత డర్టీ అయితే ఏమి ఉండదు, అంత రిస్క్ కూడా ఏం లేదు దీంతో నాకైతే. కాకపోతే ఇక ఇవి కొనుక్కొచ్చి వేయడం అదొకటే, అంటే ఇక మనం కూడా తింటాం కదా, దానికి ఎట్లా తప్పే ఉన్నది చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి తీసుకొచ్చిండు. టోనీ ఎప్పటినుంచో అడుగుతూ ఉన్నాడు, ఇంకా అందుకని చెప్పేసి తీసుకొచ్చిండు అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా పూతరేకులు అయితే తీసుకొచ్చిండు మా ఇంకా ఆయనే. పూతరేకులు అయితే ఇవి ఇట్లా పొడుగుంటాయి కదా పూతరేకులు అనేటివి, ఇవి మంచిగా ఉన్నాయి. చాలా నెయ్యి వేసిళ్ళు తెలుసా, ఎంత నెయ్యి వేసిళ్ళు అంటే మామూలుగా వేయలేదు అసలు. నెయ్యి అయితే మొత్తం ఆ బాక్స్ మూత తీయగానే నెయ్యి వాసన వస్తుందన్నమాట. చాలా నెయ్యి వేసిళ్ళు అందులో. ఇంకా తిను అంటావు చూడండి ఎట్లా కట్ చేసుకొని తింటా ఉన్నారో పిల్లలైతే. నెయ్యి స్మెల్ ఎక్కువ తినరు, అందుకని చెప్పేసి ఆ నెయ్యి స్మెల్ వచ్చుట్లా తింటలేరు అన్నమాట. ఇంకా అక్కడైతే నేనైతే ఒకటైతే తినేసిన. తర్వాత అయితే ఇంకా అక్కడైతే నైట్ పూతరేకులు అయితే కొన్ని ఒక్కొక్కటి తినేసినాం. ఇంకా తర్వాత ఇది వచ్చేసి ఇంకా ఈరోజు మార్నింగ్ అన్నమాట. ఈరోజు మార్నింగ్ ఇంకా పూజ అయిపోయింది. పూజ అయిపోయాక తర్వాత పాలు అయితే పెట్టేసిన అనమాట. పాలు పిల్లల కోసం అయితే పోసేస్తూ ఉన్నాను. తర్వాత ఇంకా నేను వచ్చేసి ఇంకా వాళ్ళకు పాలు తీసేసి ఇంకా చాయ్ అయితే పెట్టుకోవాలి. అండ్ పాలు అయితే తీసిన వాళ్ళకు ఈవినింగ్కి మార్నింగ్ అయితే గ్లాస్లో పోసి పెట్టేసిన, ఈవినింగ్కి ఇంకా తీసి పెట్టిన అన్నమాట. ఇంకా అక్కడైతే పాలైతే వాళ్ళకు పోసి పెట్టిన, ఇంకా చాయ్ కూడా చాపత్తి వేసిన అనమాట. చాపత్తి వేసిన ఇంకా మరుగుతూ ఉందన్నమాట, మరుగుతూ ఉంది. ఇంకా మాకు ర్యాబిట్తోనైతే మస్తు టైంపాస్ అవుతుంది. ఎక్కడికి వెళ్తే అక్కడికే వస్తుంది, కుర్చీలు ఎక్కి కూర్చుంటుంది. అంటే నీట్గా ఉంచుతున్నాం దాన్ని, అంత డర్టీగా మేము చేయట్లేదు అనమాట, నీట్గా ఉంచుతున్నాం. నీట్గా ఉంటేనే కదా మంచిగా ఉంటుంది, అందుకని చెప్పేసి నీట్గా ఉంచుతున్నాం అన్నమాట. ఇంకా అక్కడైతే టౌన్కి అయితే పాలైతే ఇస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా మనకి పాలు ఇచ్చేసి తాగుతావా లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. తాగుతున్నాడు. ఇంకా అక్కడ పెట్టేసిన. ఇంకా చాయ్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా చాయ్ పోసుకొని కూర్చొని ఇంకా చాయ్ తాగేస్తే అయిపోతుంది. ఇంకా తర్వాత అయితే బట్టలు వాషింగ్ మిషన్లో అయితే వేయాలి. అండ్ వన్ డే తప్పించి వన్ డే వేస్తున్నా కదా, ఇంకా అక్కడైతే ఈరోజు అయితే వాషింగ్ మిషన్ అయితే పెట్టేయాలి. ఇంకా వాషింగ్ మిషన్ పెట్టేసి ఇంకా రైస్ ప్రిపేర్ చేయాలి, కర్రీ ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. లైక్ కొట్టండి.